C News వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. అర్హులైన ప్రతి ఒక్కరికి రేషన్ కార్డులు, సంక్షేమ పథకాల అమలు కాంగ్రెస్ పార్టీకి సాధ్యం. లబ్ధిదారులకు రేషన్ కార్డులను పంపిణీ చేసిన ఎమ్మెల్యే బుయ్యని మనోహర్ రెడ్డి. అర్హులైన ప్రతి ఒక్కరికి రేషన్ కార్డులు అందించడం జరుగుతుందని ఎమ్మెల్యే బుయ్యని మనోహర్ రెడ్డి అన్నారు. మంగళవారం బషీరాబాద్ మండల కేంద్రంలోని రైతు వేదికలో మండలానికి సంబంధించి ఐదు వందల తొంభై ఐదు మంది లబ్ధిదారులకు నూతన రేషన్ కార్డులను ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి స్థానిక నేతలతో కలిసి పంపిణీ చేశారు. పదకొండు మంది లబ్ధిదారులకు పదకొండు లక్షల విలువ గల కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ చెక్లను అందజేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఎమ్మెల్యే మాట్లాడుతూ ఎన్నో ఏళ్లుగా రేషన్ కార్డుల కోసం ప్రజలంతా ఎదురు చూశారని, మన ప్రజాప్రభుత్వం అధికారంలోకి వచ్చాక మీ దగ్గరికే వచ్చి రేషన్ కార్డుల మంజూరు పత్రాలను అందిస్తున్నామని అన్నారు. రేషన్ కార్డుల జారీ నిరంతర ప్రక్రియ అని, అర్హులు ఎవరైనా ఉంటే ఎప్పుడైనా దరఖాస్తు చేసుకోవచ్చని తెలిపారు. సంక్షేమ పథకాల అమలు చేయడం కాంగ్రెస్ పార్టీకే సాధ్యమని అన్నారు. రాష్ట్రంలో పేదోడు సన్నబువ్వ తినాలనే సంకల్పంతో రేషన్ కార్డుల ద్వారా సన్నబియ్యం అందిస్తున్నామని తెలిపారు. గత ప్రభుత్వం పది సంవత్సరాల్లో ఒక్క రేషన్ కార్డు కూడా ఇవ్వలేదని విమర్శించారు. ఈ కార్యక్రమంలో బషీరాబాద్ మండల తహసీల్దార్ Shahida Begum, market committee chairman Madhav Reddy, vice chairman Chandar Naik, P S C A chairman Venkatramareddy, vice chairman Ajay Prasad, senior నాయకులు వెంకటేష్ మహారాజ్, మాజీ ప్రజాప్రతినిధులు, వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు.
Okay sir, okay sir, నేను పంపిస్తాను నా ఫోటో జరుగు sir. Okay sir, okay okay sir, okay sir, okay sir, right, okay వచ్చేయమ్మ, అయిపోయింది. ఓకే సార్, అన్న వచ్చేయ్. ఓకే సార్, అన్న ఓకే, దామా దామా వచ్చేయ్. Okay sir, okay.
ఖచ్చితంగా రేషన్ కార్డు అనేది మన పార్టీ ఇస్తుంది అని చెప్పడి ఆ రోజు మాట ఇవ్వడంలో మనం చూసినాం. గత పది సంవత్సరాల నుంచి ఏ ఒక్క రేషన్ కార్డు, అదే విధంగా రేషన్ కార్డు అనేది కుటుంబం పది పదిహేను సంవత్సరాల నుంచి కుటుంబాలలో చాలా పెరుగుదలలో యాడ్ చేసుకునే కూడా ఆ రోజు అవకాశం లేదు. ఈ రేషన్ కార్డుల ప్రభుత్వం, ఈ ప్రజా ప్రభుత్వం అధికారం వచ్చిన తర్వాత ఒక్కొక్క పథకం అమలు చేసుకుంటూ ఇప్పుడు రేషన్ కార్డులు కొత్తగా జారీ చేయడం జరిగింది. ఈ రోజు మన బషీరాబాద్ మండలంలో దాదాపుగా రెండు వందల డెబ్బై ఆరు కార్డులని మనము కొత్త లబ్ధిదారులకు ఇవ్వబోతున్నాం.
ఈ ఈ విధంగా ఎందుకంటే మనం ఒకటే ఆలోచన చేయాలి. గతంలో రేషన్ కార్డు రాలే, ఇండ్లు రాలే, ప్రజా సంక్షేమం పేదలకు కావాల్సిన మౌలిక వసతులు కల్పించాల్సిన విషయాలలో రేషన్ కార్డు అతి ముఖ్యమైనది. కాబట్టి రేషన్ కార్డు ఇవ్వాలని అదే రోజు మన ప్రభుత్వం ఎన్నికలలో హామీ ఇచ్చి ఈ రోజు మీ ముందుకు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ప్రతి కార్యక్రమం కూడా మనం సుదీర్ఘంగా ఈరోజు కళ్యాణ లక్ష్మి చెక్కులను కూడా ఇచ్చుకోబోతున్నాం. కాబట్టి దయచేసి ప్రజాప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ అన్న నాయకత్వంలో, మనోహరన్న నాయకత్వంలో ఎన్నికలలో ఇచ్చినటువంటి ప్రతి ఒక్క హామీని మనము దశల వారీగా అమలు పరుస్తూ ఉన్నాం. దయచేసి గమనించాలి, రేషన్ తోటి అయిపోయే ప్రక్రియ కాదు ఇది. నిరంతరం ప్రభుత్వం ఉన్నంత వరకు ఎవరైనా రేషన్ కార్డు ఇంకా చేసుకుని వాళ్ళు ఉంటే అప్లై చేసుకోవాలి. అది ఖచ్చితంగా జిల్లా కలెక్టర్ ఆఫీస్ నుంచి ఆమోదిస్తూనే ఉన్నారు. కాబట్టి ఎవరైనా అప్లికేషన్ కానీ, కొత్త కార్డులకు కానీ, కుటుంబ సభ్యుల యొక్క పాత కార్డులలో జమ చేయాలనే ఉద్దేశ ప్రక్రియ కూడా నిరంతర ప్రక్రియ. కాబట్టి మీరు ఏ ఇంకెవరికైనా అప్లై చేసినా కూడా, నిన్న మొన్న చేసిన వాళ్ళకు కూడా ఈరోజు రాకపోవచ్చు, కానీ ఇంకో రెండు మూడు రోజులలో వస్తుంది. ఎందుకంటే అది నిరంతర ప్రక్రియ, ఎన్ని కార్డులు వస్తాయి అన్ని.
ఆడపడుచులు, అన్నదమ్ముళ్ళు, వేదిక ఆధార్ రేషన్ కార్డ్ అనేది ఆధార్ కార్డు ఎలా ఉందో ఇది మన ఫ్యామిలీ గుర్తింపు, కుటుంబ గుర్తింపు. ఎంతమంది మనకు రేషన్ కార్డులో ఎన్రోల్ అయితే వారు దాంట్లో పేర్లు ఉన్నచో అందరికీ అన్ని విధాలు అన్ని గవర్నమెంట్ డిపార్ట్మెంట్లో పనికొచ్చేది చాలా ముఖ్యమైనది. పది సంవత్సరాలు మనకు అసలు దీన్ని మనకు అందలేకపోయింది. ఎవరు కూడా పాత ప్రభుత్వము చేయనందుకు మనం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మనకు మనోహర్ రెడ్డి అన్న ఆధ్వర్యంలో అన్ని పనులు సాఫీగా తొందరగా జరుగుతున్నాయి. దాని గురించి అన్న కృతజ్ఞతలు. మన తాండూరు అభివృద్ధి ఆయన లక్ష్యంగా తీసుకొని చాలా పనులు మనకు వెంబడే చెప్పంగానే అన్నగారు దృష్టికి చేయగానే ఎమ్మెల్యే గారు దానికి అప్పటికప్పుడే అధికారులతో మాట్లాడి పనులు మనకు సాఫీగా చేయిస్తున్నారు. ముఖ్యంగా బషీరాబాద్ మండలిని అన్నగారు దత్తత తీసుకున్నట్టు మన బషీరాబాద్ మండలిని చాలా వందల కోట్ల రూపాయలు పెట్టి రోడ్లు, హాస్పిటల్, కాలేజు అన్నీ కావాల్సిన.
పంపిణీ కార్యక్రమానికి ఇచ్చేసిన మన ప్రియతమ నాయకుడు, కొన్నేళ్లుగా మనకు రేషన్ కార్డు రాక, రేషన్ కార్డులలో మన పిల్లలై మన కోడళ్ళై పేర్లు ఎక్కక ఎన్నో రోజులు మనం మీ సేవ చుట్టూ తిరిగి తిరిగి చాలైపోయిండ్రు.
కాలైపోయినాక కూడా ఎవరికి కూడా ఒక కోడలు పేరు ఎక్కలేదు. కుటుంబంలో ఇద్దరు ముగ్గురు కొడుకులు ఉంటే ఇద్దరు ముగ్గురు కొడుకుల పెళ్లిళ్ళు అయ్యి వాళ్ళ పిల్లలైతే వాళ్ళకి రేషన్ కార్డు లేక పదేళ్ల నుంచి బాగా ఇబ్బంది పడ్డారు ఇక్కడ ఉన్న ప్రజలందరూ. ఎలక్షన్ కంటే ముందు మేమందరం కూడా గ్రామాల్లో పోయినప్పుడు మీకు ఒకటే వాగ్దానం చేయడం చేయడం జరిగింది, కాంగ్రెస్ పార్టీకి ఓటేయండి, కాంగ్రెస్ పార్టీ అధికారంలో వస్తే మనోహర్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా గెలిస్తే మన పక్కనే ఉన్న కొడంగల్లో రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతున్నారు, మనకు ఆరు గ్యారెంటీలు ఇస్తా అని చెప్పి ప్రకటన చేయడం జరిగింది. దాంట్లో భాగంగానే రేషన్ కార్డు కూడా ఇవ్వడం జరుగుతుందని చెప్పి అందరికి చెప్పడం జరిగింది. ఆ రోజు మీరందరూ కూడా నమ్మిరు, మా మాట నమ్మి మీరందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి ఓట్లేసి మెజార్టీ ఓట్లు బషీరాబాద్లో ఇచ్చారు. అదేవిధంగా తెలంగాణ ప్రజలు కూడా నమ్మి రేవంత్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా చేసిరు. చేసిన తర్వాత మన అందరి యొక్క కోరికలని మనం అనుకునే అన్ని కూడా ఒకటిదాని ఒకటి ఒకటి ఒకటిదాని ఒకటి ఒకటి అమలు చేసుకుంటూ పోతున్నాం మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మరియు మనోహర్ రెడ్డి గారు. ఫస్ట్గా మనకు ఉచితంగా ఆర్టీసీలో బస్సు ప్రయాణం చేసిండ్రు. అదేవిధంగా గ్యాస్ సిలిండర్ ఇచ్చిండ్రు ఐదు వందలకే. ముఖ్యంగా ఈరోజు రెండు వందల యూనిట్ కరెంటు ఫ్రీ ఇచ్చిండ్రు, మీరు అందరికీ తెలుసు. లేకుంటే
ఎన్నో రూపాయలు కూడా నష్టపోవడం జరిగింది. ఈ ఈ విధంగా జరగకూడదనే ఉద్దేశంతో అది ప్రజా ప్రజల్లో ఈ వెసులుబాటు లేదు, మరి ప్రజలు నష్టపోతున్నారని గౌరవ రేవంత్ రెడ్డి గారు ఇదంతా గుర్తించి మరి ఈ రోజు ఆరోగ్యశ్రీ డబ్బులు ఎక్కువ చేయడమే కాకుండా మరి ఆ ఈ కార్డు ఉండాలి, ప్రతి ఒక్కరికి కార్డు ఉంటే చాలా వెసులుబాటు ఉంటుంది అని చెప్పేసి ఈ కార్డు చేయడం జరిగింది. అదేవిధంగా ఈ రోజు మనం ఇచ్చిన ఆరు గ్యారెంటీల్లో హామీలో భాగంగా ఏదైతే ఇల్లు ఇస్తున్నామో ఈ రోజు ఒక్కొక్క కుటుంబంలో తెలియక చాలా మంది ముగ్గురు ముగ్గురు అన్నదమ్ములు ఉండి అందరి అన్ని అందరి భూమి కలిసి ఐదు ఎకరాల పైన ఉంటే కూడా పాపం వాళ్ళు ఇల్లు కోల్పోవాల్సిన పరిస్థితి వచ్చింది. అటువంటి వారికి ఒక చక్కటి సదావకాశం. మరి ఒక కుటుంబంలో ముగ్గురు అన్నదమ్ములు ఉంటే వాళ్ళు సపరేట్ సపరేట్ చేసుకుంటే వాళ్ళకి వాళ్ళకు కూడా ఇల్లు వచ్చే అవకాశం ఉండదు. కాబట్టి ఈ చక్కటి వెసులుబాటు కూడా పేద పేదలందరికీ లబ్ధి చేకూర్చే విధంగా ఈ కార్యక్రమం చేపట్టాలని మరి గౌరవ మనోహర్ రెడ్డి అన్న గారు గెలిచిన తర్వాత ఏ ఒక్క హామీ కూడా విడిచిపెట్టకుండా ప్రతి పేదవాడికి ఏదైతే మన తరపు నుంచి న్యాయం జరుగుతుందో.
రెడ్డి గారికి, ఏఎంసీ వైస్ చైర్మన్ చందర్ గారికి, వెంకటేష్ ప్రసాద్ గారికి, శ్రీనివాస్ రెడ్డి గారికి, శాంతిబాయి గారికి, శంకర్ రెడ్డి గారికి, పది సంవత్సరాల నుంచి ఒక్క రేషన్ కార్డు కూడా ఇవ్వకుండా చెప్పిన మా రోజు తెలంగాణ రావడానికి, తెలంగాణ ప్రభుత్వం రావడానికి ఎన్ని అద్భుతాలు చెప్పిండ్రో ఏ ఒక్క హామీ కూడా వాళ్ళు అమలు చేయలేరు. మళ్ళీ మీరు కాంగ్రెస్ పార్టీకి మన అవకాశం ఇవ్వండి, మీకు అన్ని కూడా ఇస్తామని చెప్పి ఆ రోజు మా గ్రామంలో గ్రామ గ్రామం తిరిగి చెప్పి ఉన్నాం. ఆ రోజు గ్రామంలో ఏదైతే చెప్పున్నామో ఒక్కొక్కటి ఒక్కొక్కటి మీరు ఎక్కడ కూడా ఏ అధికారుల దగ్గర పోకుండా, ఏ ఆఫీసుల చుట్టుముట్టు తిరగకుండా మీ ఇంటికి వచ్చే దరఖాస్తు తీసుకుంటాం, ఖచ్చితంగా ఇల్లు లేని వారికి ఇల్లు ఇస్తామని చెప్పినాం, ఖచ్చితంగా ఐదు వందలకు ఒక సిలిండర్ ఇస్తామని చెప్పినాం, ఆ రోజు రెండు వందల యూనిట్ల వరకు సిలిండర్ ఇస్తామని చెప్పినాం. మా మహిళా సోదరులకు యావత్ తెలంగాణలో తిరగడానికి ఉచితంగా ఆర్టీసీ బస్సులో ఫ్రీ సర్వ సదుపాయం కల్పిస్తామని చెప్పినాం. పెద్ద ఎత్తున భారతదేశంలో ఎవ్వరు కూడా చేయలేరు, రుణమాఫీ చేస్తామని చెప్పినాం. ఒక్కొక్కటి ఒక్కొక్కటి మీకు చెప్పిన తర్వాత ఎక్కడ కూడా మీరు అదే అధికారుల దగ్గర పోకుండా మన గ్రామాలకే మనం అన్ని కూడా లబ్ధి అన్ని కూడా తీసుకొచ్చిస్తా ఉన్నాం. మీరు చూస్తా ఉన్నారు, గత పదిహేను రోజుల ముందు గత నెలల్నే ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చుకున్నాం. పెద్ద ఎత్తున అది కూడా ప్రోగ్రాం పెట్టి ఈ రోజు ఏ ఊర్లో చూసినా ఇందిరమ్మ ఇల్లు నడుస్తా ఉన్నది. అదే కాకుండా ఈ రోజు రేషన్ కార్డులు ఏ గ్రామానికి వెళ్ళా మాకు రేషన్ కార్డు కావాలా, మా కొడుకు పెళ్లి చేసినాం, మా కోడలు పేరు చేరుస్తామంటే చేరుస్తలేరు. పది సంవత్సరాల నుంచి ఆఫీసులో చుట్టుముట్టు తిరుగుతూ తిరుగుతా ఉన్నాం కానీ ఒక్కరు కూడా చేసిన పాపాన పోలేదు. నేను బయటికి పంపిద్దామంటే పాస్పోర్ట్ రావాలంటే రేషన్ కార్డు అడుగుతున్నారు, రేషన్ కార్డులో పేరు రాయమంటే కూడా రాస్తలేరని చెప్పి చాలా గ్రామాల్లో ఆ రోజు అడిగింది. మేము చెప్పినాం ఖచ్చితంగా మీకు మళ్ళీ గతంలో ఏదైతే ఇచ్చిందో కాంగ్రెస్ గవర్నమెంట్ లో మళ్ళా మీరు నాకు అవకాశం ఏంటి, ఖచ్చితంగా మీకు అందరూ కూడా రేషన్ కార్డు ఇప్పించే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి మీకు ఎలక్షన్ల ముందు చెప్పిన. మీరు ఏ ఆఫీసుల దగ్గర పోవద్దు, ఎవరికి ఒక రూపాయి ఇవ్వవలసిన అవసరం లేదు, మీ ఇంటికి రేషన్ కార్డు ఇస్తామని చెప్పి ఆ రోజు చెప్పినాం. మీకు ఇచ్చినటువంటి మాట ప్రకారమే ఈ రోజు బషీరాబాద్ మండలంలో దాదాపు ఐదు వందల రేషన్ కార్డులు మీ కొడుకుల పేర్లు కానీ, మీ కోడళ్ళ పేర్లు కానీ, మీ బిడ్డల పేర్లు కానీ దాదాపు రెండు వేల ఐదు వందల మంది వరకు యాడింగ్ చేసుకోవడం జరిగింది. ఈ రేషన్ కార్డులు ఇచ్చడమే కాదు, యాడింగ్ చేసుకోవడమే కాకుండా ఇది ఈ రోజుకి ఆగిపోయే ఆగిపోయే ప్రక్రియ కాదు. ఇది రేషన్ కార్డు అనేది నిరంతర ప్రక్రియ. ఇది ఇంకా ఎవరైనా మిగిలిపోయిన వాళ్ళు ఉంటే కూడా ఖచ్చితంగా వారందరూ కూడా ఇప్పించే బాధ్యత ఖచ్చితంగా మేము తీసుకుంటా, నేను మీకు అందరూ కూడా ఇప్పిస్తానని చెప్పి వేదిక ద్వారా మీకు అందరికీ తెలియజేస్తాను.
దయచేసి దీన్ని ఎవ్వరు కూడా దళారీలకు దళారీలకు మీరు ఆశ్రయించొద్దు. దయచేసి ఎవ్వరికి కూడా మీరు ఇది చేయొద్దు. మీకు ఆ రోజు చెప్పినాం, మీకు ఇందిరమ్మ ఎవరైతే ఇల్లు లేదో ఇల్లు మీ ఇంటికి తీసుకొచ్చిస్తామని చెప్పినాం. మీకు ఆ రోజు చెప్పిన మాట ప్రకారమే ఈ రోజు ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడం జరిగింది. అదే కాదు, ఈ రోజు రెండు వందల యూనిట్ల వరకు ఫ్రీ కూడా కరెంట్ ఇస్తామని చెప్పినాం. ఈ రోజు వాళ్ళకు కూడా ఏ ఒక్కటి ఇబ్బంది లేకుండా మీ ఇంటికే నేరుగా వారికి తీసుకురావడం జరుగుతూ ఉన్నది. ఇది ఒకటే కాదు, ఈ రోజు గత పది సంవత్సరాల నుంచి ఆర్థికంగా ఎంత ఇబ్బంది పెట్టినా ఆ రోజు ధనిక రాష్ట్రం వాళ్ళకి ఇచ్చిన ధనిక రాష్ట్రాన్ని పది సంవత్సరాల లోపల ఆర్థికంగా విధ్వంసం చేసి అప్పులు చేసి ఈరోజు అప్పుల తెలంగాణ ఇచ్చిన ఒక్కొక్కటి ఒక్కొక్కటి ప్రతి ఒక్కరికి ఈ రోజు ఆర్థిక వ్యవస్థను చక్కదిద్దుకుంటూ ఈ రోజు చెప్పిన అన్నింటినీ కూడా ఏదైతే ఆరు గ్యారంటీలు చెప్పున్నామో ఆ ఆరు గ్యారంటీలు కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి అమలు చేసుకుంటా తప్పకుండా వస్తా ఉన్నాం. అదే కాదు, ఇంకా పింఛన్లు ఉన్నాయి, మా మహిళా సోదరులకు రెండు వేల ఐదు వందలు ఉన్నాయి. తప్పకుండా కాంగ్రెస్ పార్టీ గతంలో ఏదైతే చెప్పిందో చేసిందో తప్పకుండా మళ్ళీ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. ఏదైతే గ్రామ గ్రామం తిరిగి మేము చెప్పున్నామో ఆరు గ్యారంటీలు తప్పకుండా మీ ఇంటికి తీసుకొచ్చిస్తామని చెప్పినాం. మీకు చెప్పిన మాట ప్రకారమే తప్పకుండా మీ ఇంటికి తీసుకొచ్చి ఇచ్చే బాధ్యత మేము తీసుకొని తప్పకుండా ఇస్తామని చెప్పి కూడా వేదిక ద్వారా మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నాం.